మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ మోహన్ రెడ్డి మాజీ పార్లమెంట్ సభ్యురాలు పిఠాపురం నియోజకవర్గ వైఎస్ఆర్ సిపి ఇన్ఛార్జ్ వంగ గీత విశ్వనాథ ఆదేశాల మేరకు స్టేట్ సెక్రటరీ గండేపల్లి బాబీ అధ్యక్షతన కోటి సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టడం జరిగింది ఈ కార్యక్రమానికి చేసిన నాయకులకు మన ప్రజలకు అందరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ కోటి సంతకాల సేకరణ కార్యక్రమం స్టేట్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు సూచనల మేరకు శ్రీమతి గీత విశ్వనాథ్ గారు పిఠాపురం నియోజకవర్గ ఆవిడ అనుమతితో ఈ పిఠాపురంలో కోటి సంతకాల టౌన్లో కార్యక్రమం చేపట్టడం జరిగింది ఈ రోజుకి పది వార్డులు కంప్లీట్ చేయడం జరిగింది అందులో భాగంగా ఐదో వార్డు మన బజా పెద్దకా గారిది ఆరో వార్డు గండపీ బాబు గారు మన చైర్మన్ గారి వార్డు ఈ కార్యక్రమాల్లో పాల్గొనగా ప్రజల నుంచి చాలా అధికమైన లాభాభిమానులతో వచ్చి ఈ కోటి సంతాప సేకరణలో కూడా పాల్గొనడం జరిగింది చాలా దౌర్జన్యమైన విషయం ఏంటంటే కూటమి ప్రభుత్వం ఈ అమరావతి డెవలప్మెంట్ విషయాల్లో కనీసం జీరో పాయింట్ వన్ పర్సెంట్ ఈ ప్రైవేట్ కాలేజీలని జీవన్ రద్దు చేసి ఈ మెడికల్ కాలేజీలని డెవలప్ చేస్తే చాలా బాగుంటుందని మేము ఎప్పటి నుంచో కూడా ప్రజల తరఫున వైఎస్ఆర్సీపీ పోరాడుతూ ఉంది కానీ పేద విద్యార్థులు చదువుకునే అవకాశం పేదలు వైద్యం చేసుకునే అవకాశం మరి కంపల్సరీగా కూడా దీని ఎందు చాలా ఉపయోగకరమైన విషయం కాబట్టి ప్రజల్లో చాలా ఆదరణ లభిస్తూ ఉంది మరి ఇది గమనించాలి ప్రభుత్వం గమనించి తక్షణమే ఆ జీవనం రద్దు చేసి మరి అందులో పెద్ద అమౌంట్ కాదు కాబట్టి నిజంగా ఒక ఐదు వేల కోట్లు ఒక ఆరు వేల కోట్లతోటి ఈ కాలేజీలు కంప్లీట్ అయ్యి పరిస్థితులు కనపడుతున్నాయి కాబట్టి మన రాష్ట్రంలో ఎనభై పర్సెంట్ మన బిలో ప్రావర్టీ లైన్ దానిలో ఉన్నారు కాబట్టి పేద ప్రజలు ఉన్నారు కాబట్టి పేద విద్యార్థులు ఉన్నారు కాబట్టి వాళ్ళందరినీ కూడా ఒకసారి దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం ఆలోచించి మరి జీవన్ రద్దు చేసి ఈ ప్రైవేటీకరణను ఉపసంహరించుకుని మరి దీన్ని జయప్రదం చేయాలని చెప్పి వైఎస్ఆర్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది జై జగన్ పదిహేడు ప్రభుత్వ వైద్య కళాశాలలు ప్రైవేటీకరిస్తూ జీవో ఇచ్చిన కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈరోజు పిఠాపురం పట్టణం ఐదు ఆరు వార్డుల్లో మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ వైఎస్ఆర్సీపీ మాజీ పార్లమెంటు సభ్యురాలు శ్రీమతి వంగా గీతా విశ్వనాథ్ గారి ఆదేశాలతో ఐదు ఆరు వార్డులు చెందిన కార్యకర్తలంతా ఈరోజు రెండు వార్డుల్లోనూ విస్తృతంగా పర్యటించడం జరిగింది దీనిపై ప్రజలకి వివరిస్తున్నప్పుడు వారే స్వచ్ఛందంగా ముందుకొచ్చి వారు స్పందిస్తున్న తీరు అమోఘం ఇది చాలా అన్యాయం కూటమి ప్రభుత్వం ఈ జీవోను ఉపసంహరించుకోవాలని ప్రజలే ముక్త కట్టడంతో చెప్తా ఉంటే మాకు నిజంగా ఆశ్చర్యమేసింది జగన్మోహన్ రెడ్డి గారు సుదీర్ఘ పోరాటంలో భాగంగా ఈ జీవోను ఉపసంహరించుకునే వరకు ఈ పోరా పోరాటాన్ని కొనసాగించాలి ఈ అంశంపై ప్రజా మద్దతు కూడగట్టాలనే అంశంతో కోటి సంతకాల కార్యక్రమం ఒకటి మాకు నిర్దేశించి ఉన్నారు ఆ కార్యక్రమాన్ని అనుసరించి మేము ప్రతిరోజు కూడా పిఠాపురం పట్టణంలో మా పట్టణ అధ్యక్షులు రావులు మాధవరావు ఆధ్వర్యంలో రోజు రెండు వార్డుల్లో పర్యటించి ప్రజా మద్దతును కూడగట్టడం జరుగుతూ ఉంది ఈ ప్రజా మద్దతు వెళ్ళి చూస్తూ ఉంటే ఖచ్చితంగా ఈ ప్రభుత్వం కళ్ళు తెరవాల్సిందే ప్రజా మద్దతుతో ప్రజా వ్యతిరేక నిర్ణయం తీసుకుని ఈ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా కళ్ళు తెరిపిస్తాం ఈ పోటీ సంతకాలు పూర్తి చేసి గవర్నర్ వరకు ఈ అంశాలు తీసుకెళ్తాం ఖచ్చితంగా ఇందులో విజయం సాధిస్తాం ఈ విజయం మా పార్టీ విజయమో జగన్మోహన్ రెడ్డి గారి విజయమో కాదు ఇది ఖచ్చితంగా ప్రజా విజయంగా నిలవబోతా ఉంది రాబోయే రోజుల్లో ఇదే ప్రధాన అంశం అయ్యి ఈ కూటమి ప్రభుత్వాన్ని కోలగొట్టబోతుందని